అసలు Stationary waves అంటే ఏంటి? Stationary waves మీద క్వశ్చన్ అడిగేటప్పుడు మనల్ని క్వశ్చన్ ఎలా అడుగుతాడు అండ్ దాన్ని బేస్ చేసుకుని మనం ఎలా ఆన్సర్ చేయాలి. యాక్చువల్లీ దీనిలో Stationary waves మీద డిపెండ్ అయ్యి మీకు వేవ్స్ చాప్టర్ నుంచి రెండు ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ అడగచ్చు. ఒకటి Stationary waves యొక్క ఫార్మేషన్ అండ్ దాని నుంచి ట్రాన్స్వర్స్ వేవ్స్ యొక్క లాస్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం. ఇది ఫస్ట్ టైప్ ఆఫ్ క్వశ్చన్ వస్తుంది. రెండోది వచ్చేటప్పటికల్లా స్ట్రెచ్డ్ స్ట్రింగ్ లో Stationary waves produce అయినట్టయితే దాంట్లో డిఫరెంట్ హార్మోనిక్స్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం, that is fundamental frequency and దాని నుంచి వచ్చే first overtone, next overtone ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనా? ఈ రెండు టైప్ ఆఫ్ క్వశ్చన్స్ Intermediate దానిలో కంపల్సరీ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ రెండిట్లో కంపల్సరీ ఒకటి కనబడుతుంది. ఇవి కాకపోతే ఓపెన్ పైప్ మీద లేదా క్లోజ్డ్ పైప్ మీద క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ ఉంది. ఓకేనా? ఈ రోజు క్లాస్ లో దీన్ని కంప్లీట్లీ డిస్కస్ చేద్దాం. స్టిల్ ఎక్కడైనా డౌట్స్ ఉంటే కనుక డెరివేషన్ లో కానీ ఎక్స్ప్లెనేషన్ లో కానీ లేదా ఏది ఎలా జరిగింది అనే Concept మీకు గనక ఎక్కడ ఏ డౌట్ ఉన్నా ఇమీడియట్లీ కామెంట్ లో తెలియజేయండి. మీ ప్రతి క్వశ్చన్ కి కూడా నేను ఆన్సర్ చేస్తాను. ఓకేనా? క్లాస్ లోకి వెళ్దాం. Now overall గా explain the formation of stationary waves in a stretched string. Stretched string అంటే ఏంటి? సపోజ్ ఇలా తీసుకోండి, రెండు స్టేషనరీ ఎండ్స్ తీసుకున్నారు. రెండు స్టేషనరీ ఎండ్స్ అంటే ఏంటి? సపోజ్ ఒక టేబుల్ మీద టూ ఫిక్స్డ్ ఎండ్స్ తీసుకున్నారు. దాని మీద మధ్యలో ఒక స్ట్రింగ్ ని with a tension T produce చేసి ఎలాంగేషన్ చేసి ఫిక్స్ చేశారు. దాన్నే స్ట్రెచ్డ్ స్ట్రింగ్ అంటారు. ఎగ్జాంపుల్ రబ్బర్ బ్యాండ్ తెలుసు కదా మీకు, రెండేళ్ల మధ్యలో రబ్బర్ బ్యాండ్ పెట్టి సాగదీయండి, then it will behave as a string కింద బిహేవ్ చేస్తుంది. Best example. Now దీంట్లో ఇప్పుడు ఆఫ్ లెంత్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దీని యొక్క టోటల్ లెంత్ ఏ, ఈ ఎండ్ గారిని ఏ అనుకోండి, ఈ ఎండ్ గారిని బి అనుకోండి. జనరల్లీ మీరు ఎక్స్పెరిమెంటల్లీ చూసేటప్పుడు వన్ మీటర్ లెంత్ ఉన్న స్ట్రెచ్డ్ స్ట్రింగ్ ని తీసుకుంటారు to study the formation of stationary waves దానిలో చెప్పడానికి. ఓకేనా? నా దీన్ని సెంటర్ దగ్గర కనుక పుల్ చేసి వదిలినట్టయితే it will start vibrating. ఓకేనా? ఇనీషియల్ వైబ్రేషన్ ఏం చేస్తుంది? ఫస్ట్ వైబ్రేషన్ మీకు ఇలా వస్తుంది, కరెక్టేనా? కావాలంటే మీరు ఎక్స్పెరిమెంటల్లీ కూడా చేసి చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఈ స్టేషనరీ ఈ స్టేషనరీ ఎండ్స్ దగ్గర ఈ రెండు వేవ్స్ ఏమవుతాయి? మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి. రిఫ్లెక్ట్ అయిన వేవ్స్ ఒకదానిపైన ఒకటి సూపర్ ఇంపోజ్ అవుతాయి. దాన్నే లా ఆఫ్ సూపర్ పొజిషన్ ప్రకారం ఒక వేవ్ రెండో వేవ్ మీద సూపర్ ఇంపోజ్ అయింది అంటారు. అండ్ ఈ రెండు వేవ్స్ కి కూడా వేవ్ లెంత్ సేమ్ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ సేమ్ ఉంటుంది, యాంప్లిట్యూడ్ సేమ్ వస్తుంది. ఏది? ఒకదాని పైన ఒకటి ఇంపోజ్ అవ్వక ముందు. ఓకేనా? అయిన తర్వాత ఏమవుతుంది? కొన్నిటికేమో మాక్సిమం ఫ్రీక్వెన్సీ వస్తుంది, కొన్నిటికేమో జీరో ఫ్రీక్వెన్సీ వస్తుంది. అలా ఒక వేవ్ పైన సెకండ్ వేవ్ సూపర్ ఇంపోజ్ అయితే అలా ఫామ్ అయ్యే వాటిని ఏమంటారంటే Stationary waves అంటారు. Because వీటి యొక్క amplitude nodes and anti nodes దగ్గర ఫిక్స్డ్ గా ఉంటుంది కాబట్టి. క్లియరా? అండ్ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసే లాని లా ఆఫ్ సూపర్ పొజిషన్ అంటారు. దీనిలో సెకండ్ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్టయితే ఆటోమేటికల్లీ మీకు సెకండ్ వేవ్ ఎలా వస్తుంది? This will be the second wave. అలాగే ఇటు పక్క నుంచి ఒక వేవ్ వస్తుందిగా, ఇవి రెండు ఒకదానితో ఒకటి సూపర్ ఇంపోజ్ అయినాయి. ఓకేనా? నా దీనిలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కనుక తీసుకున్నట్టయితే you will have the maximum amplitude, whereas ఇక్కడ తీసుకున్నప్పుడు they will have the zero amplitude. ఎక్కడైతే మాక్సిమం యాంప్లిట్యూడ్ ఉంటుందో దాన్ని యాంటీ నోడ్ అంటాం. ఎక్కడైతే యాంప్లిట్యూడ్ సున్నా అయిపోయిందో అటువంటి వాటిల్ని మనం నోడ్స్ అంటాం. కాబట్టి stationary waves continuously nodes and anti nodes ని ఫార్మేషన్ జరుగుతాయి. ఓకేనా? సో ఇక్కడ explain the formation of stationary waves in a stretched string అని అడిగితే గనక మనం law of super position apply చేసి ఫైనల్ యాంప్లిట్యూడ్ ఎంత అవుతుంది, ఫైనల్ డిస్ప్లేస్మెంట్ ఎంత అవుతుంది, that is YR ఎంత అవుతుంది, ఏఆర్ ఎంత అవుతుంది, వీటిని ఫైండ్ అవుట్ చేసి దాని నుంచి మాక్సిమం యాంప్లిట్యూడ్ రావాలి అంటే కండిషన్ ఏంటి, minimum amplitude that is zero amplitude రావాలంటే కండిషన్ ఏంటి, దీన్ని గనక ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే సరిపోతుంది. క్వశ్చన్ కి ఏం ఆన్సర్ ఇవ్వాలో క్లారిటీ వచ్చిందా? ఇక్కడ నుంచి ముందుకు వెళ్దాం, ఒక్కొక్క సిచ్యువేషన్ ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం, సో that దాని నుంచి మీకు Concept క్లారిటీ వస్తూ ఉంటుంది. నా దీనిలో జాగ్రత్తగా చూసుకోండి. మీరు అబ్జర్వ్ చేసినప్పుడు దీనిలో ఒక వేవ్ రైట్ సైడ్ ట్రావెల్ అయితే రెండో వేవ్ ఎటు పక్క ట్రావెల్ అయింది, లెఫ్ట్ సైడ్ ట్రావెల్ అయింది. నా రైట్ సైడ్ ట్రావెల్ అయిన దాని యొక్క డిస్ప్లేస్మెంట్ ని why one అనుకోండి, లెఫ్ట్ సైడ్ ట్రావెల్ అయిన దాని యొక్క డిస్ప్లేస్మెంట్ ని why two అనుకోండి. సో ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఈ డిస్ప్లేస్మెంట్ ని మనం రిప్రజెంట్ చేసేటప్పుడు A sine K X minus omega t అంటాం, వేరాజ్ దీన్ని వచ్చేటప్పటికల్లా A sine K X plus omega t. ఓకేనా? ఏ వేవ్ అయితే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వస్తుందో దానికి ప్లస్ తో ఇండికేట్ చేయాలి, వేరాజ్ రైట్ సైడ్ వెళ్ళేదానికి మైనస్ తో ఇండికేట్ చేయాలి. Because stationary waves position మారేటప్పుడు వేవ్ యొక్క డిస్టర్బెన్స్ దాని యొక్క ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తుంది కాబట్టి నువ్వు రైట్ సైడ్ వెళ్తే మైనస్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తే ప్లస్ వస్తుంది. దీన్ని సింపుల్ గా గుర్తుపెట్టుకోండి. These are opposite గా ఉంటాయి. మీరు కనుక కోఆర్డినేట్ యాక్సెస్ తీసుకుంటే రైట్ సైడ్ లో మనకి పాజిటివ్, లెఫ్ట్ సైడ్ లో నెగిటివ్ ఉంది. దాన్ని రివర్స్ లో రాయండి. కాబట్టి రైట్ సైడ్ వెళ్తే నెగిటివ్ రావాలి, లెఫ్ట్ సైడ్ వస్తే డిస్ప్లేస్మెంట్ దానిలో కేఎక్స్ ప్లస్ ఒమేగా టీ రావాలి. క్లియరా? నౌ దీనికి law of super position apply చేసినట్టయితే resultant is equal to sum of the individual displacements. కరెక్టేనా? మనకి లా ఆఫ్ సూపర్ పొజిషన్ చెప్పేది ఇదే కదా. దాన్ని అప్లై చేసినట్టయితే A sine k x minus omega t plus A sine k x plus omega t వస్తుంది, కరెక్టేనా? నౌ దీనిలో కనుక మీరు ప్యాటర్న్ అబ్జర్వ్ చేసినట్టయితే ఏ గారిని కామన్ తీయొచ్చు. తర్వాత ఫార్ములా ఏది అప్లై చేయాలో జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ దానిలో దీన్ని ఏ దీన్ని బి అనుకుంటే first the sine A minus B form లో ఉంది, రెండోది sine A plus B form లో ఉంది, కరెక్టేనా? Sine A minus B plus sine A plus B, second terms cancel అయిపోతే two sine k x cos omega t వస్తుంది, కరెక్టేనా? సో ఇక్కడ వాడిన సింపుల్ ఫార్ములా ఏంటి, మీకు ఇక్కడ ఫార్ములా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. That is sine A minus B, ఈ రెండింటిని యాడ్ చేస్తే సెకండ్ టర్మ్స్ క్యాన్సిల్ అయిపోతాయి కాబట్టి two sine A cos B వస్తుంది, కరెక్టేనా? దీనిలో ఏ ప్లేస్ లో మీకు కేఎక్స్ ఉంది, బి ప్లేస్ లో ఒమేగా టీ ఉంది. సబ్స్టిట్యూట్ చేసుకుంటే this will be your expression. ఇక్కడ దాకా క్లారిటీ వచ్చినట్టేనా? ఇప్పుడు డిస్ప్లేస్మెంట్ నుంచి యాంప్లిట్యూడ్ ని ఎలా తీయాలో చూద్దాం. నా ఈ ఎక్స్ప్రెషన్ లో resultant displacement is equal to మనకి ఎంత వచ్చింది? Two A sine k x cos omega t, ఓకేనా? మనకి ఇది గనక ఫేజ్ ని రిప్రజెంట్ చేసినట్టయితే ఇక్కడ దాకా మీకు ఏ ప్లేస్ లో ఉంది? యాంప్లిట్యూడ్ ప్లేస్ లో ఉంది. కాబట్టి రిజల్టెంట్ డిస్ప్లేస్మెంట్ నుంచి resultant amplitude that is A R is equal to two A sine k x. Clarity వచ్చిందా? So this is the expression for final amplitude. కాకపోతే దీనిలో వేవ్ నెంబర్ కే ని రీప్లేస్ చేయాలి, మనకు తెలుసు already. That is wave number k is equal to two pi divided by lambda. Substitute చేసుకున్నట్టయితే resultant amplitude is equal to two A sine two pi by lambda into x అనేది వస్తుంది. నౌ ఈ యాంప్లిట్యూడ్ ఎక్కడ సున్నా అవుతుంది, ఎక్కడ మాక్సిమం వాల్యూ వస్తుంది, ఇవి రెండింటిని కనుక మీరు ఫైండ్ అవుట్ చేయగలిగితే position of nodes and anti nodes చెప్పేయచ్చు. Now nodes and anti nodes కి మీకు సింపుల్ కండిషన్ ఏం చెప్పాను, ఎక్కడైతే యాంప్లిట్యూడ్ మాక్సిమం ఉంటుందో దాన్ని మనం యాంటీ నోడ్ అంటాం, ఎక్కడైతే యాంప్లిట్యూడ్ జీరో అవుతుందో దాన్ని నోడ్ అంటాం. సో సింపుల్ లాజిక్ చూసుకోండి. సో దీంట్లో ఈ పార్ట్ సున్నా అవ్వాలి అంటే ఈ సైన్ ఫంక్షన్ సున్నా అవ్వాలి, కరెక్టేనా? కాబట్టి మనకి ఇక్కడ వేరియబుల్ వాల్యూ ఎవరు? ఎక్స్. సో ఎక్స్ యొక్క వాల్యూస్ ఏ ఏ పాసిబుల్ వాల్యూస్ వచ్చినప్పుడు correspondingly amplitude that is sine function సున్నా అవుతుందో అక్కడ యాంప్లిట్యూడ్ జీరో అవుతుంది, కరెక్టేనా? సో ఫస్ట్ కండిషన్ తీసుకోండి, x is equal to zero పెట్టండి, zero into anything zero, sine zero value ఎంత? సున్నా, కాబట్టి యాంప్లిట్యూడ్ మీకు సున్నా అయిపోతుంది, కరెక్టేనా? రెండో కండిషన్ తీసుకున్నట్టయితే lambda by two, that is x place లో మీకు ఇక్కడ లాంబ్డా బై టూ కనుక ప్లేస్ చేశారనుకోండి, ఈ లాంబ్డా ఈ lambda cancel, two two cancel, sine pi వస్తుంది. Sine pi value is also జీరో. ఓకేనా? సో ఇలా మీకు జీరో దగ్గర, లాంబ్డా బై టూ దగ్గర, that is two lambda by two. నేను దీన్నే లాంబ్డా అని కూడా చెప్పొచ్చు. Three lambda by two, four lambda by two ని నేను టూ లాంబ్డా అని రాయొచ్చు. ఇక్కడ అన్నిటి దగ్గర కూడా మీకు యాంప్లిట్యూడ్ ఏఆర్ is equal ఎంత వచ్చింది? జీరో. కాబట్టి ఈ పొజిషన్ లో మీకు ఎవరు ఫామ్ అవుతారు? నోడ్స్ యొక్క ఫార్మేషన్ జరుగుతుంది. నోడ్స్ యొక్క పొజిషన్స్ క్లారిటీ వచ్చినాయా? కాబట్టి మనకి Stationary waves యొక్క ఫార్మేషన్ లో నోడ్స్ ఎక్కడెక్కడ వస్తాయి? That is positions zero దగ్గర, లాంబ్డా బై టూ దగ్గర, లాంబ్డా దగ్గర, వీటన్నిటి దగ్గర వస్తాయి. ఓకేనా? ఒకసారి దీన్నే ప్రాక్టికల్లీ చెప్తాను చూడండి. ఫస్ట్ పొజిషన్ లో కనుక తీసుకున్నట్టయితే ఇలా వచ్చింది వేవ్, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చింది, కరెక్టేనా? యాక్చువల్లీ ఇది కంప్లీట్ వేవ్ అవ్వాలంటే ఏమవ్వాలి? ఇలా వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉండేదాన్ని లాంబ్డా అంటారు. అప్పుడు ఇక్కడ దాకా ఏమైంది? It is lambda by two. Observe చేస్తారా? సో జీరో పొజిషన్ దగ్గర మీకు నోడ్ వచ్చింది, లాంబ్డా బై టూ దగ్గర కూడా మీకు ఏమొచ్చింది? నోడ్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఇంకో లాంబ్డా బై టూ కనుక యాడ్ చేసుకున్నట్టయితే ఇక్కడికి వచ్చేటప్పటికల్లా లాంబ్డా అవుతుంది. అక్కడ కూడా మళ్ళీ మీకు ఏం ప్రొడ్యూస్ అయింది? నోడ్. పొజిషన్స్ క్లారిటీ వస్తున్నాయా? నెక్స్ట్ యాంటీ నోడ్స్ చూద్దాం. That is మనకి జాగ్రత్తగా చూసుకున్నట్టయితే రెండు నోడ్స్ కి మధ్యలో కంపల్సరీ ఒక యాంటీ నోడ్ వచ్చింది సింపుల్ గా. ఓకేనా? సో ఇది జీరో, ఇది లాంబ్డా బై టూ. కాబట్టి zero plus lambda by two by two చేసుకుంటే మనం యాంటీ నోడ్ ఎక్కడ వస్తుందో చెప్పేయచ్చా? ఇది ఎంత అవుతుంది మీకు? లాంబ్డా బై ఫోర్, కరెక్టేనా? Therefore x is equal to lambda by four. మళ్ళీ నెక్స్ట్ ఇంకో లాంబ్డా యాడ్ చేస్తే three lambda by four, five lambda by four, seven lambda by four. వీటన్నిటి చోట కూడా మీకు A R is equal to sine value one అయిపోతుంది కాబట్టి మాక్సిమం యాంప్లిట్యూడ్ ఎంత అవుతుంది? Two ఏ. నో వీటన్నిటిని కూడా మనం ఏమని పిలుస్తాం? They are known as anti nodes. Concept clarity వచ్చిందా? ఎక్స్ప్రెషన్ that is derivation మీద చూడడానికి పేజీలు పేజీలు ఉంటాయి కానీ దాని మీద కాన్సెప్ట్ ని కనుక మీరు అర్థం చేసుకుంటే చాలా సింపుల్ గా ఉంటుంది. సింపుల్ గా మనం ఏం చేసాం? ఇండివిజువల్లీ ఉన్న two stationary waves, that is stretched string లో ఇనిషియల్లీ ప్రొడ్యూస్ అయిన రెండు వేవ్స్ యొక్క ఇండివిజువల్ డిస్ప్లేస్మెంట్స్ ని సూపర్ పొజిషన్ అయిన తర్వాత ఒకదాంతో ఒకటి కంబైన్ అవుతాయి కాబట్టి అల్టిమేట్లీ రిజల్టెంట్ డిస్ప్లేస్మెంట్ ఎంత అవుతుందో ఫైండ్ అవుట్ చేసాం. ఆ డిస్ప్లేస్మెంట్ నుంచి రిజల్టెంట్ యాంప్లిట్యూడ్ ని తీసుకొచ్చాం. ఎక్కడెక్కడైతే అది జీరో అవుతుంది లేదా మాక్సిమం వాల్యూ టూ ఏ అవుతుందో చూసుకున్నాం. జీరో అయ్యేవన్నీ కూడా మీకు నోడ్స్ అయిపోయినాయి and maximum amplitude two A వచ్చేవన్నీ కూడా ఏమైపోయినాయి? యాంటీ నోడ్స్ అయిపోయినాయి. కాబట్టి నోడ్స్ అండ్ యాంటీ నోడ్స్ యొక్క పొజిషన్స్ చెప్పేసాం. ఇక్కడ దాకా చెప్తే చాలు మీకు దీనిలో వచ్చే ఫస్ట్ పార్ట్ అయిపోతుంది. ఎందుకంటే మీకు దీనిలో రెండు క్వశ్చన్స్ అడిగాడు. ఒకటి Stationary waves ని ఎక్స్ప్లెయిన్ చేయడం, రెండోది వచ్చేటప్పటికల్లా లాస్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం. లాస్ కూడా చాలా సింపుల్ గా ఉంటాయి, చెప్తాను చూడండి, అర్థం కాకపోతే అప్పుడు అడగండి. క్లియరా? సో దీనిలో ఉన్న సెకండ్ పార్ట్ చూసుకోండి. ఫస్ట్ ఏం చేయాలి? Explain the formation of stationary waves in a stretched string, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసాం. రెండోది వచ్చేటప్పటికల్లా లాస్ ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనా? సో దీనిలో స్ట్రెచ్డ్ స్ట్రింగ్ యొక్క ఫ్రీక్వెన్సీ వెలాసిటీ మీద, వేవ్ లెంత్ మీద ఎలా డిపెండ్ అవుతుంది ఎక్స్ప్లెయిన్ చేసేవే మనకి మూడు లాస్ ఉంటాయి. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. Laws of transverse waves in a stretched string. So laws వచ్చేటప్పటికల్లా మనం ఫ్రీక్వెన్సీ యొక్క ఎక్స్ప్రెషన్ చెప్పాలి. ఫ్రీక్వెన్సీ is equal to మనకు ఆల్రెడీ తెలుసు velocity divided by wave length, కరెక్టేనా? నా దీంట్లో మనకి వెలాసిటీ ఆఫ్ ట్రాన్స్వర్స్ వేవ్ వచ్చేటప్పటికల్లా formula in a stretched string T divided by mu. That is నువ్వు స్ట్రింగ్ లో ప్రొడ్యూస్ చేసిన టెన్షన్ డివైడెడ్ బై దాని యొక్క లీనియర్ డెన్సిటీ చేసుకుంటే దాని యొక్క వెలాసిటీ వచ్చేస్తుంది. క్లియరా? రెండోది వేవ్ లెంత్. వేవ్ లెంత్ వచ్చేటప్పటికల్లా మనకి ఫస్ట్ కండిషన్ లో హాఫ్ వేవ్ లెంత్ రావాలి అంటే అది లెంత్ ఆఫ్ the wire కి సమానమైంది, కరెక్టేనా? సో దీని నుంచి నేను lambda is equal to two L అని రాయొచ్చా? ఈ రెండింటిని తీసుకెళ్లి ఫస్ట్ దానిలో సబ్స్టిట్యూట్ చేస్తే frequency is equal to one by two L into square root of T by nu. ఈ ఫార్ములా కనుక తెలిసినట్టయితే ఓకేనా. రేపు ఎగ్జామ్ లో నువ్వు ఈ డెరివేషన్ ఒకవేళ గుర్తు ఉండకపోతే రాయాల్సిన అవసరం కూడా లేదు నాన్న, నువ్వు డైరెక్ట్లీ ఫ్రీక్వెన్సీ రాసేయచ్చు. దీని నుంచి వచ్చే మూడు లాస్ చూసుకోండి. First law, frequency of transverse waves in a stretched string length కి ఎలా రిలేషన్ లో ఉంది? It is inversely proportional to length of the string, కరెక్టేనా? కాబట్టి నువ్వు పెద్ద స్ట్రింగ్ తీసుకుంటే వచ్చే వేవ్స్ యొక్క ఫ్రీక్వెన్సీ తక్కువ వస్తుంది, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ కాబట్టి. సెకండ్ ఇది frequency of stretched string, that is transverse waves in a stretched string, tension తో ఏ రిలేషన్ లో ఉందో చెప్పండి. That is square root of tension కి, అంటే మీరు దాన్ని పుల్ చేసి టూ ఎండ్స్ దగ్గర ఫిక్స్ చేశారు కాబట్టి డ్యూ టు ఇలాంగేషన్ దానిలో టెన్షన్ ప్రొడ్యూస్ అవుతుంది అండ్ ఆ టెన్షన్ కి ఫ్రీక్వెన్సీ డైరెక్ట్లీ ప్రపోర్షనల్ గా ఉంటుంది. అంటే సింపుల్ గా నువ్వు ఎక్కువ సాగదీసావంటే వచ్చే వైబ్రేషన్స్ యొక్క ఫ్రీక్వెన్సీ కూడా ఎక్కువ ఉంటుంది. Simple concept. మూడోది కనుక చూసుకున్నట్టయితే ఇంకా మిగిలిపోయింది ఎవరు? మ్యూ గారు మిగిలిపోయారు. That is nu is directly proportional to one by square root of linear density. అంటే దాని యొక్క లెంత్ ని బేస్ చేసుకుని దాని యొక్క కాంపోజిషన్, కాన్సన్ట్రేషన్ ఎలా ఉందో దాన్ని మనం లీనియర్ డెన్సిటీ అంటారు. స్క్వేర్ రూట్ ఆఫ్ లీనియర్ డెన్సిటీకి ఫ్రీక్వెన్సీ ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ గా ఉంటుంది. దీంతో మూడు లాస్ వచ్చేస్తాయి. లాస్ అన్ని అర్థమైనట్టేనా? మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. Laws of a transverse waves in a stretched string రాయాలి అంటే దాని యొక్క ఫ్రీక్వెన్సీ వెలాసిటీ మీద వేవ్ లెంత్ మీద ఎలా డిపెండ్ అవుతుంది అని చెప్తే దాన్ని లాస్ అంటారు. వెలాసిటీ యొక్క ఎక్స్ప్రెషన్, వేవ్ లెంత్ యొక్క ఎక్స్ప్రెషన్ రాస్తే మనకి ఫైనల్ అవుట్పుట్ ఏమొచ్చింది? Frequency is equal to one by two L into square root of T by nu. L అంటే length of the string, T అంటే స్ట్రింగ్ లో నువ్వు ప్రొడ్యూస్ చేసిన టెన్షన్, న్యూ వచ్చేటప్పటికల్లా దాని యొక్క లీనియర్ డెన్సిటీ. ఓకేనా? నౌ అదే ఎక్స్ప్రెషన్ నుంచి నువ్వు ప్రపోర్షనాలిటీలోకి వస్తే మూడు లాస్ వచ్చేస్తాయి. That is frequency length కి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ గా ఉంటుంది ఫస్ట్ లా.
Frequency square root of tension కి డైరెక్ట్లీ ప్రపోర్షనల్ గా ఉంటుంది because it is in the numerator. Second law. Next frequency inversely proportional to inversely proportional to కింద ఉంది కాబట్టి డినామినేటర్ లో ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. Inversely proportional to square root of linear density మూడో లా అయిపోయింది. ఎయిట్ మార్క్స్ నీ జేబులో ఉన్నట్టే. క్లారిటీ వచ్చిందా? దీనికి కూడా again and again again and again పేజీలు పేజీలు కంప్లీట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలా? అవసరంలా. కాన్సెప్ట్ ని క్లియర్ గా అర్థం చేసుకోండి. ఏది ఏం చేస్తే ఎలా వస్తుంది, అసలు దానిలో ఏం చెప్తున్నాడు, దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాన్సెప్ట్ క్లారిటీ ఉంటే నువ్వు ఒకసారి ప్రాపర్లీ నేర్చుకుంటే రేపు ఎగ్జామ్ లో డైరెక్ట్లీ రిప్రజెంట్ చేసేయచ్చు. మళ్ళీ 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 ప్రాక్టీస్ చేయక్కర్లా, ఒకటి రెండు సార్లు రివిజన్ చేయాలి, సరిపోతుంది. నువ్వు అనుకున్న దానికి మళ్ళీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి కదా. క్లియరా? ఇది మీకు వేవ్స్ చాప్టర్ నుంచి ఫస్ట్ క్వశ్చన్. ఏది? స్ట్రెచ్డ్ స్ట్రింగ్ లో స్టేషనరీ వేవ్స్ ని మనం ప్రొడ్యూస్ చేస్తే లా ఆఫ్ సూపర్ పొజిషన్ ని అప్లై చేసి దాని యొక్క నోడ్స్ అండ్ యాంటీ నోడ్స్ యొక్క పొజిషన్స్ ఎలా చెప్తాం, అండ్ ఆ ట్రాన్స్వర్స్ వేవ్స్ ఫాలో అయ్యే మూడు లాస్ ఏంటి. దీంతో మీకు ఒక క్వశ్చన్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్ లో దీనిలో వచ్చే next important question that is Doppler effect గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనిలో డాప్లర్ ఎఫెక్ట్ అంటే ఏంటి, డాప్లర్ ఎఫెక్ట్ లో ఆబ్జెక్ట్ గానీ అబ్జర్వర్ గానీ మూవ్ అయినప్పుడు with respect to the source frequency of the sound లో వేరియేషన్ ఎలా వస్తుంది, దాన్నే మనం అపరెంట్ ఫ్రీక్వెన్సీ అంటాం. అది ఎలా వస్తుంది కంప్లీట్లీ నెక్స్ట్ క్లాస్ లో డిస్కస్ చేద్దాం. ఓకేనా? నౌ మళ్ళీ చెప్తున్నాను, ఈ కాన్సెప్ట్ లో డెరివేషన్ లో గానీ లేదా నేను ఎక్స్ప్లెయిన్ చేసే దానిలో గానీ మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కనుక ఎటువంటి మొహమాటం లేకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్ కి ప్రతి డౌట్ కి నేను ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Because మీకు డౌట్స్ వచ్చి ఇమీడియట్లీ క్లారిఫై అవ్వాలి కదా, క్లారిఫై అయితే కాన్సెప్ట్ క్లారిటీ వస్తుంది. తెలుగులో సామెత ఉంది, మీకు తెలుసో లేదో, ఒంట్లో ఉన్న రోగం దాచుకుంటే డాక్టర్ దగ్గర మీ ఆరోగ్యం పాడైపోతుంది, వేరాస్ మీ నాలెడ్జ్ అర్థం కాని దాన్ని దాచుకుంటే మీ భవిష్యత్తు పాడైపోతుంది. ఇన్ని క్లాసులు చెప్పేదానికి మీ మంచి భవిష్యత్తు ఉండాలనే కదా. కాబట్టి ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా ఇమీడియట్లీ క్లారిఫై చేసుకోండి. నెక్స్ట్ క్లాస్ లో మళ్ళీ కలుస్తాను.